నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము.
అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా కోటేశ్వర్లు కానీ ధనవంతులు కానీ కూడా ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటారండి. అలాంటి ధనవంతులు కోటేశ్వర్లు ఉపయోగించే ఒక చిన్న శక్తివంతమైన ఒక నెంబర్ అండి. వాళ్ళు రిపీటెడ్గా రోజు కూడా ఒక ఐదు సార్లు ఇలా రాస్తాను అని చెప్పి మనకి మాకు తెలిసిన ఒక గోల్డ్ షాప్లో ఒక అతనండి, ఆయన మార్వాడీస్ వాళ్ళు. ఆ షాప్ గోల్డ్ షాప్ పెట్టే పెట్టడానికి ముందుగా రోజు కూర్చొని ఆయన ఇలా రాయటం అనేది నేను ఇంతకుముందు ఒకసారి వెళ్ళినప్పుడు కూడా చూశాను. మొన్నటికి ఒక టూ డేస్ బ్యాక్ నేను ఒక గోల్డ్ కాయిన్ కొనడం కోసం వెళ్ళానండి. అప్పుడు చూశాను అనమాట. సార్ ఏంటండి ఎప్పుడు కూడా మీరు ఇలా రాస్తూ ఉంటారు అని అన్నప్పుడు అది కొంచెం సీక్రెట్ అమ్మా అని ఫస్ట్ ఆలోచించారు చెప్పడానికి. ఆ తర్వాత నిన్న వెళ్ళినప్పుడు అడిగాను అనమాట. సార్ ఆయన చెప్పిన ఒక విషయం అనేది మీ అందరికీ కూడా తెలియజేస్తానండి. ఈ నెంబర్ని కనుక మనం రోజు ఒక ఐదు సార్లు రాస్తే ఎలాంటి ఒక రిజల్ట్ వస్తుంది అనేది కూడా ఈ రోజు వీడియోలో తెలియజేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపో సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. money ని అట్రాక్ట్ చేసే శక్తివంతమైన పరిహారాలు ఎన్నో మన వీడియోలో చూస్తూ ఉన్నామండి. అలాగే ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే ఎలాంటి ఒక పరిహారము కాదండి, శక్తివంతమైన ఒక నెంబర్ అనమాట. ఇది కోటేశ్వర్లు కానీ ధనవంతులు కానీ ఎంతో కృషితో పైకొస్తూ ఉంటారండి, హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. అలాంటి వాటితో పాటు ఇలాంటి చిన్న చిన్న ఒక నమ్మకాన్ని వాళ్ళు ఫాలో అవుతూ ఉండడం వల్ల, అంటే ఇలాంటి ఒక నెంబర్ని, శక్తివంతమైన నెంబర్ని వాళ్ళు రోజు కూడా ఒక ఫైవ్ టైమ్స్ అయినా సరే రాస్తూ ఉంటారంటండి. అలా రాసినప్పుడు వాళ్ళకి జీవితంలో ఎన్నో రకాల మార్పులు వచ్చాయక్క, నేను ఇలా రాస్తూ ఉన్నప్పుడే నాకు మాకు అద్భుతం అనేది జరిగింది అని చెప్పి ఆయన చెప్పిన ఒక విషయాన్ని మీకు చెప్తానండి. ఆయన ఇలా రాస్తూ ఉన్నాడనమాట. రాస్తున్నప్పుడు ఏంటి సార్ ఇది అని అంటే, money ని అట్రాక్ట్ చేసే ఒక సీక్రెట్ నెంబర్ అమ్మా అని అని అన్నప్పుడు నేను చూశాను ఆ నెంబర్ని. ఆయన పర్టికులర్గా క్లియర్గా అయితే మనకు చెప్పలేదు. ఎందువల్లంటే కొంతమంది రహస్యంగా ఉంచుతారండి, ఏదైనా సరే పబ్లిక్గా చెప్పరు కదా. అది నేను చూశాను అనమాట ఆ నెంబరు. అది నాకు ఆ నెంబర్ అనేది గుర్తుంది. ఆయన చెప్పిన ఒక విషయం, అమ్మ ఇలాంటివి ఫాలో అవ్వడం వల్ల నేను ఇలా రాస్తూ ఉన్నప్పుడు మా జీవితంలో అండి ఒక మంచి అద్భుతం జరిగింది అని అన్నాడు అనమాట ఆయన. అంటే గోల్డ్ షాప్ పెట్టిన కొత్తలో అందరు కస్టమర్స్ అనేవాళ్ళు వెంటనే రారు కదండి. షాప్ కొత్తగా పెట్టినప్పుడు అది కొంచెం పబ్లిష్ పబ్లిష్ అవ్వాలి, చాలామంది రావాలి అనడం కోసం మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. అంటే షాప్లోనే ఒక నిమ్మకాయ గ్లాస్ వాటర్లో నిమ్మకాయ వేసి పెట్టడం కానీ, వాళ్ళు ఎక్కువ దేవుని ఫోటోలు అక్కడ పెట్టేదానికంటే ఇలాంటి ఒక money అట్రాక్ట్ చేసే money ప్లాంట్ కానీ, ఒక లక్కీ ప్లాంట్ అండి, లక్కీ ప్లాంట్ని కానీ, ఇలాంటి ఒక సీక్రెట్ నెంబర్స్ని కానీ ఫాలో అవుతూ ఉంటారు. ఆయన చెప్పినప్పుడు సరే మనం కూడా ఫాలో అవుదాము అని చెప్పి నేను ఫాలో అయిన తర్వాత మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానండి. నిజంగా మనకి ఏదైనా ఒక అర్జెంటుగా మనకి డబ్బులు కావాలి, నేను ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలి అని చెప్పేసి మన నమ్మకంతో కనుక ఈ విశ్వానికి తొందరగా కనెక్ట్ అవ్వగలిగే ఒక money అట్రాక్ట్ చేసే ఒక నెంబర్ అండి. ఈ నెంబర్ నండి పొద్దున్నే మీరు లేవగానే బ్రహ్మముహూర్తంలో కానీ, మీరు ఎప్పుడు లెగిస్తే అప్పుడు మార్నింగ్ టైంలో ఫ్రీగా ఉంటుంది కాబట్టి మైండ్ అనేది అటువంటి సమయంలో రాసి చూడండి. లేదంటే కనుక మీరు రాత్రిపూట పడుకునేటప్పుడైనా సరే మీరు ఒక ఫైవ్ టైమ్స్ రాయండి. గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు డిస్ప్లేలో చూపిస్తున్నాను చూడండి. ఒక గ్రీన్ కలర్ షీట్ అండి. వాళ్ళు ఒక గ్రీన్ కలర్ బుక్ ఉంటుంది, కలర్స్ కలర్స్గా ఒక బుక్ కూడా మనకి డైరీ లాగా అమ్ముతూ ఉన్నారు. వాళ్ళు ఒక గ్రీన్ కలర్ పేపర్ మీద రాస్తూ ఉండడం అనేది నేను చూశాను. మనం మీకు ఇలాగా గ్రీన్ కలర్ పేపర్ మీద కనుక మీరు రాయగలిగినా సరే, లేదంటే కనుక గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూపించబోయే ఈ number two three double four five one అనే ఒక నెంబర్ అండి. దాని కింద I attract money, నేను ఎప్పుడూ కూడా money ని అట్రాక్ట్ చేస్తున్నాను అని చెప్పేసి వాళ్ళు ఈ ఇలాగా రా రాస్తూ ఉంటారంటండి. రోజు కూడా ఒక ఫైవ్ టైమ్స్ రాస్తూ ఉంటారు. అలాగే మీరు కూడా పొద్దున కానీ రాత్రి కానీ ఎప్పుడు వీలైతే అప్పుడు మీరు పొద్దున రా సాయంత్రం కూడా రాసుకుంటే ఇంకా మంచిది. ఇలా ఉపయోగించడం వల్లే మా షాప్ అనేది నిజంగా చాలా డెవలప్ అయిందక్క అని చెప్పేసి ఆయన చెప్పడం వల్ల మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానండి. నేను ఎంతోమందికి కూడా తెలియజేశాను. అలాగే మన ఛానల్లో కూడా తెలి తెలియజేస్తే మంచిది అనే విషయాన్ని మీకు చెప్తున్నాను అనమాట. ఇలా మీరు ఒక బుక్ పెట్టుకోండి, దాంట్లో గ్రీన్ కలర్ పెన్నుతో రోజు కూడా ఒక ఫైవ్ టైమ్స్ రాయండి. రాసి ఆ నెంబర్ని మీకు వీలైనప్పుడల్లా తీసి ఓపెన్ చేసి చూస్తూ ఉండండి రిపీటెడ్గా. నిజంగా అండి, మనం చేసే పనులను బట్టి మనకు వచ్చే సంపాదన బట్టి మనకు అనిపిస్తుంది రిజల్ట్ అనేది దేని వల్ల వస్తుంది అనేది. మీరు ఆ విషయాన్ని కూడా లెక్క పెట్టలేనంత money అంటే ఏదో ఒక రకంగా మనకి money మనం చేసే బిజినెస్ పరంగా కానీ ఏదో ఒక మంచి మంచి ఆఫర్స్ రావడం కానీ ఇలాంటి విషయాలు అనేవి మనం గమనిస్తూ ఉంటాం. ఈ నెంబర్ నుండి మీరు రాసేటప్పుడు ఎలాంటి ఒక నియమ నిబంధనలు మీరు పాటించాల్సిన అవసరం అనేది లేదండి. అంటే ఒక పీరియడ్స్లో ఉన్న రాసుకోవచ్చు, నాన్ వెజ్ తినేసినా రాసుకోవచ్చు. మీరు హాస్టల్లో ఉన్న పిల్లలకైతే ఇంకా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. వాళ్ళు ఆల్రెడీ కూడా ఒక గ్రీన్ కలర్ పెన్ను వాళ్ళు ఆల్రెడీ ఉపయోగిస్తూ ఉన్నారు చాలామంది. వాళ్ళు అదే పెన్నుతో, గ్రీన్ కలర్ పెన్నుతో మీరు ఇలా రాసి చూడండి. రోజు ఫైవ్ టైమ్స్ రాస్తే చాలండి. ఇది చాలా కష్టమైన పని ఏం కాదు, చాలా అంటే చాలా ఈజీ అయిన పని. మీరు ఒక్కసారి ఫాలో అయ్యి చూడండి, మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది. రిపీటెడ్గా మనకే అని కూడా రాసి రాసి మనకేంటంటే ఆ నెంబర్ మైండ్లో ఫిక్స్ అయిపోతుందండి. అప్పుడు మైండ్లో కూడా మనం అనుకుంటూ కూడా ఉండొచ్చు అప్పుడప్పుడు.
మంచి ఒక రిజల్ట్ని మనం చెప్పేదానికంటే ఎక్కువగా ఫాలో అవటంలోనే మనం ఎలా చేస్తున్నాము అనే దాని మీద ఉంటుందండి. మనం ఒక ఐదు నిమిషాల్లో చెప్పే ఒక విషయం అనేది అంతటితో అయిపోతుందండి. దాని తర్వాత ఫాలో అయ్యేది మీరు, కష్టపడేది మీరు. కాబట్టి అది మనం ఎలా ఫాలో అవుతున్నామో, మన దగ్గరికి ఎలా రప్పించుకోగలుగుతున్నాము అనేది మన కృషి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి నమ్మకంతో చేసి చూడండి, మంచి రిజల్ట్ని పొందుతారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.